Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆగస్ట్ 1 కదా, 7 నెలలు దేవుడు కాచి కాపాడు. 8వ నెల కూడా మనం అడుగు పెట్టామంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఈ పైన ఉన్న వీడియోని చూడండి. టైటానిక్ షిప్ ఎక్కడైతే మునిగిందో అక్కడి నుంచి నీళ్లు తీసుకుని వచ్చారు. ఆ నీళ్లలో ఎవరు ఎంతసేపు చెయ్యి పెట్టగలుగుతారు అనేది ఒక చిన్న పరీక్ష పెట్టారు. మీరు గమనించండి, ఆ పరీక్షలో 20 సెకండ్లు 30 సెకండ్ల కంటే చెయ్యి ఎక్కువ పెట్టగలగలేరు. కానీ కొంతమంది అంత భయంకరమైన చల్లటి నీళ్ల నుంచి కూడా తప్పించుకొని, అనగా కాపాడబడి ఈరోజు సజీవులుగా ఉన్నారు. కానీ ఒక వ్యక్తి, జాన్ హార్పర్ అనే వ్యక్తి, ఒక సేవకుడు, రక్షణ పొంది దేవుని సొంత రక్షకునిగా అంగీకరించిన వ్యక్తి, ఆయన దగ్గర లైఫ్ జాకెట్ ఉన్నప్పటికీ కూడా ఒక ఆయన అక్కడ ఉండి ఆ చలిలో ఒక ఐస్ గడ్డలాగా మారిపోయే పరిస్థితుల్లో ఉంటే ఆయన అడిగిన ప్రశ్న, నువ్వు రక్షణ పొందావా? లేదు, నేను రక్షణ పొందా. అయితే నా లైఫ్ జాకెట్ తీసుకో, ఈరోజు దేవుణ్ణి నమ్ముకో, దేవుడు నిన్ను కాపాడుతారని చెప్పి ఆ జాన్ హార్పర్ అనే వ్యక్తి చనిపోయాడు. కాపాడబడ్డ వ్యక్తి 50 సంవత్సరాల తర్వాత వచ్చి ఈరోజు నేను బ్రతుకున్నాను అంటే దేవుని కృప. తర్వాత జాన్ హార్పర్ అనే వ్యక్తి ఆయన చనిపోయే సమయంలో నాకు సువార్తను ప్రకటించాడు అని. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అంత భయంకరమైన పరిస్థితుల్లో మనం లేనప్పటికీ దేవుడి కొరకు జీవిస్తాం, దేవుడికి సాక్షిగా జీవిస్తాం.